కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ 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 సత్తెమ్మ తల్లి. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం గంగబోయినపల్లిలో వెలిసిన శ్రీ సత్తెమ్మ తల్లి మహిమాన్విత అమ్మవారుగా పేరుంది. భక్తులు ఎవరైనా తమ కోరికలను భక్తితో ఆర్థిస్తే తప్పక నెరవేర్చే దేవతగా అమ్మవారికి పేరుంది. ఈ మందిరాన్ని చోళరాజులు నిర్మించారని అంటుంటారు. అతి పురాతనమైన ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంలో నాలుగు వైపులా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఈ కోటలో నాలుగు బురుజులు ఉన్నాయి. ఇక్కడికి జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుండి రాష్ట్రాల నుండి అమ్మవారి దర్శనం కోసం వచ్చి ముడుపులు కట్టి మొక్కులు చెల్లించుకుంటారు. ఒక్కసారి అమ్మవారి చెంతకు వచ్చి కోరికలు చెప్పుకుంటే తప్పక మొక్కులు తీరుస్తాదని నమ్మకం. కమిటీ సభ్యులు చక్రపాణి మాట్లాడుతూ స్థానికుల కథనం మేరకు ఇక్కడ గండబోయుడు అనే వ్యక్తి ఒకే రోజులో ఈ ఆలయాన్ని నిర్మించాడని, అప్పటి నుండి ఈ ఆలయ పరిసరాల్లో బోయ కులస్తులు ఎవరూ ఉండరాదని ఆజ్ఞాపించారని తెలిపారు. ప్రతి శుక్రవారం ఆదివారం అమ్మవారికి విశేష పూజలతో పాటు తాళ్లపల్లి సదాశివారెడ్డి ఆధ్వర్యంలో కోలాటాలు, చెక్క భజనలతో అమ్మవారిని పల్లకిలో గ్రామాల్లో ఊరేగిస్తారని తెలిపారు. గంగ జాతర అంగరంగ వైభవంగా చేస్తారని ఆలయ కమిటీకి పదకొండు మంది సభ్యులతో కూడిన కమిటీ ఏర్పడిందని తెలిపారు. అధ్యక్షులుగా పులి సత్యనారాయణ రెడ్డి, కోశాధికారిగా ప్రభాకర్ రెడ్డిలు కొనసాగుతున్నారు. గుట్టపాలెం ఎత్తువారిపల్లి అమ్మవారికి పుట్టినిల్లని, జాతర సమయంలో సారే చీర పెడతారని, జాతర సమయాలలో అమ్మవారిని పుట్టింటికి తీసుకెళ్తారని, ఇప్పటికీ అమ్మవారికి మొదటి బోనం అక్కడి నుండి తెస్తారని అమర్నాథరెడ్డి కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయంలో దేవ గన్నేరు చెట్టు కొన్ని సంవత్సరాల నుండి ఉందని, కరువు కాలంలో కూడా పూలు పూస్తూ పచ్చగా ఉంటుందని, ఎప్పుడు ఎవరు గాని ఆ చెట్టుకు నీళ్లు పోసినా దాఖలాలు లేవని, ఈ చెట్టు నిరంతరం పచ్చగా ఉంటుందని ఆ చెట్టు ప్రత్యేకత గురించి తెలిపారు. చిన్న ఆలయంగా ఉన్న అమ్మవారు కాలక్రమేణా గ్రామస్తులు కమిటీగా ఏర్పడి ఆలయాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆలయం మరమ్మతుల పనులు జరుగుతున్నాయని, రాజగోపురం పనులకు దాతలు సహకారం అవసరమని తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ పూజలు అభిషేకం చేసేటప్పుడు నాగసర్పాలు కనిపిస్తాయని, అమ్మ మహిమలు అమోఘమని తెలిపారు. శ్రీ సత్తెమ్మ తల్లి ఎవరు ఏ కోరికైనా నిస్వార్థంగా కల్మషం లేకుండా భక్తి శ్రద్ధలతో కోరితే కరుణించి కోరికలు తీరుస్తుందని పులి సత్యనారాయణ రెడ్డి తెలిపారు. ఈ ఏడాది శరన్నవరాత్రి ఉత్సవాలు చేయాలని సంకల్పించుకుంటున్నామన్నారు. ఇదే ఆలయంలో చిన్న వినాయకుడు, ఎత్తైన ధ్వజస్తంభం, ఆలయంలో అమ్మవారిని ధ్యానించుకుని స్మరించుకునేందుకు విశాలమైన ప్రదేశం ఉంది. ఒక్కసారి గండబోయినపల్లి శ్రీ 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 సత్యమ్మ తల్లిని దర్శించుకుంటే ఆ లౌకిక ఆనందంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుంది. గ్రామ దేవత అయిన శ్రీ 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 సత్యమ్మ తల్లిని ఒక్కసారి దర్శించుకుని మనసులో ప్రార్థించుకొని స్మరించుకుందాం. మన కోరికలను అమ్మవారికి విన్నవించుకుందాం.
నియోజకవర్గం వాయల్పాడు మండలం గండబోయినపల్లి గ్రామంలో అతి పురాతనమైన శ్రీ సత్తెమ్మ తల్లి గుడి వెలిసింది. కథలు కథగా చెప్పుకుంటారు కానీ మాకైతే తెలీదు. అతి పురాతనమైన గుడి, కోరికలు తీర్చే అమ్మ కొంగు బంగారు అమ్మవారు చాలా గొప్పగా చెప్పుకుంటుంటారు.
బంగారు
తిరుపతి నుంచి మనం చాలా ప్రదేశాల నుంచి భక్తులందరూ వచ్చి అమ్మవారిని కొలుస్తుంటారు. అభిషేకాలు కూడా బాగా జరుగుతున్నాయి. మొక్కులు తీర్చుకొని వాళ్ళ కోరికలు అమ్మవారు అంద ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది. అమ్మవారు అందరి కోరికలు కోరికలు కోరిన కోరికలు తీర్చగలదని చెప్పుకుంటూ ఉంటారు. నిర్మాణ పనులు కొత్తగా మా చైర్మన్ పదవిగా ఇచ్చినారు. అమ్మవారి కోటగా అభివృద్ధి చేయాలని, అమ్మవారు ఆశీస్సులు మాకు కావాలని సంకల్పం ఇవ్వాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈ గుడికి నిర్మాణం చేసిన వ్యక్తి గండబోయుడు అనే వ్యక్తిని ఇవి నిర్మాణం చేపట్టినాడు. కోట మొత్తం కలిపి ఒకే రోజులో నిర్మించినారు. కావున దీని విశేషం ఏమిటంటే బోయ కులస్తులు ఎవరు గండబోయినపల్లి టౌన్లో నివసి నివాసం ఉండకూడదు.
నివసించు
అది ఆ బోయుడు పెట్టిన కోరిక వాళ్ళకి. కాబట్టి మా పల్లిలో బోయులు చాలా మంది ఉన్నారు. ఆ పక్కన అమ్మవారి పుట్టినిల్లు వచ్చి ఎర్తావాళ్లపల్లి, అది గుట్టపాలెం వంశస్థులు గుట్టపాలెం వంశస్థులకి అమ్మవారి పుట్టినిల్లు. మాకు సారె ఇవన్నీ కూడా గంగ జాతరకు వారి ఇంటి దగ్గర నుంచే. అలాగే తొలి బోనం కూడా గుట్టపాలెం వాస్తవులు వారి చేతనే ప్రారంభం, జాతర ప్రారంభమయ్యేటప్పుడు వారిచే ప్రారంభమవుతుంది. ఈ అమ్మవారికి చాలా విశిష్టమైన బలం ఉంది. ఎవరైనా ఏ కోరిక తీర్చుకున్నా కూడా కోరుకున్నా ఖచ్చితంగా ఆమె ఆ కోరికలను తీరుస్తూ ఉంది. కాబట్టి ఏం చేస్తారంటే ఆ కోరికలు తీర్చుకునే వాళ్ళందరూ ఆదివారము బేస్తవారం ఊరేగింపు సత్యమ్మను ఊరేగిస్తారు గ్రామం అంతా. గంగ జాతర అప్పుడు మాత్రము ఎత్తాలపల్లికి అమ్మవారికి తీసుకుని పోయి అక్కడి నుంచి జాతర ప్రారంభిస్తారు. ఈ కోటకు నాలుగు బురుజులు ఉన్నాయి. నాలుగు బురుజులకు చాలా శక్తివంతంగా నిర్మాణం చేసినారు. ఆ కాలంలో కట్టిన గుడి ఇప్పటికీ ఉందంటే చాలా మంచి పేరు ఉంది. కాబట్టి అమ్మవారికి ఈ రోజుకి మా అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో గుడి నిర్మాణము, మరమ్మతు పనులు, రాజగోపురం పనులు, మా ఆలయ కమిటీ సభ్యులు అందరి సహకారం తీసుకొని అతను నిర్విరామంగా కృషి చేస్తున్నాడు.
మరమ్మతులు
ఈ కోటకు విరాళాలు కూడా నిన్ననే మొట్టమొదటి మీటింగ్ పెట్టుకొని దాని గురించి అంతా కమిటీ మెంబర్లంతా చర్చించుకున్నాము. మేము తిరుపతి, పీలేరు, చిత్తూరు, మదనపల్లి, కలికిరి, వాయల్పాడు పరిసర కేవీపల్లి గ్రామం, కలకడగ మండలం, గుర్రంకొండ మండలం ఇట్లా ఆరు నియోజకవర్గాలే కాకుండా జిల్లా మొత్తంగా తిరిగి విరాళాలు సేకరణ చేయాల్సిందిగా అందరం నిర్ణయం తీర్మానించుకున్నాము. ఈ గుడిలో ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏమంటే, ఒక బురుజులో దేవగన్నేరు చెట్టు ఉంది. నాలుగు సంవత్సరాలు ఒకసారి రెండు వేల నాలుగులో కరువు కరువు వచ్చినా కూడా తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆ చెట్టు ఏమాత్రం ఎండలేదు. ఒక చుక్క నీరు ఆ బురుజు పైకి ఎక్కి పోసిన వాళ్ళు లేరు. కానీ పూలు మాత్రము విస్తారంగా ఇప్పటికీ అవి కాస్తానే ఉంటాయి.
వందల సంవత్సరాలు.
వందల సంవత్సరాలు మేము మేము పుట్టినప్పటి నుంచి చూస్తా ఉన్నాము. ఆ చెట్టు ఎప్పుడు పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. ఆ చెట్టుకు ప్రత్యేకమైన శక్తిని ఆ అమ్మవారు కల్పించినారు.
విశిష్టత చాలా గొప్పది. ఈ అమ్మవారు అభిషేకం చేస్తుంటే కూడా సర్పాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కోటలో చాలా విశిష్టత ఉంది. ఈ సత్తెమ్మ తల్లిని నమ్ముకున్నోళ్ళు ప్రతి ఒక్కరూ పేర్లు కూడా ఇక్కడ సత్తెమ్మ తల్లి, సత్తెమ్మ పేరే చెప్తూ ఉంటారు.
మా ఇల్లు పుట్టినిల్లు, మాది ఎత్తవాన్లపల్లి. ఈ అమ్మవారికి ప్రతి ఏటా మా ఊరి నుంచి సీర సార పంపిస్తుంటాము. మేము ఇక్కడే వస్తుంటాము. ఈ అమ్మవారి గొప్పతనం ఏమిటంటే, ఈ అమ్మగారిని ఎవరైనా వచ్చి మొక్కుకుంటే మొక్కులు తీరుతాయి. ఈ అమ్మకు అంత గొప్ప ఇది ఉంది కాబట్టి ఈ అమ్మగారికి అందరూ కొలుచుకోవాలని కోరుకుంటున్నాం.